దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? ప్రభు మహాకృపచేత మేము క్షేమముగా ఉండి మీ యోగ క్షేమాల నిమిత్తమై ప్రభువు సన్నిధిలో ప్రార్థన చేయుచుంటున్నాం. అలాగైతే మీకున్న ప్రార్థన అవసరతలు మాతో పంచుకొని దేవుడిచ్చే విడుదల పొందాలని ప్రేమతో మనవి చేయుచుంటున్నాం. మంచిదండి. నేటి దిన వాక్యమును చదువుకుందాం. అనుదినము దేవుడు తన వాక్కుల ద్వారా మనలను బలపరుస్తూ, స్థిరపరుస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటున్నాడు. ఈ దినం కూడా దేవుని వాక్యమును మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదిలో మనం చూసినట్లయితే, యెహోవా యందు నమ్మిక ఉంచు వాని వానిని దేవుని కృప ఆవరించి ఉండును. దేవుని యందు ఎవరైతే నమ్మకం కలిగి ఉంటారో వారి చుట్టూ దేవుని కృప ఆవరించి ఉంటది అనే సంగతులు మనం చూస్తున్నాం. దేవుని యందు నమ్మకమైన వానికి మెండైన దీవెనలని సామెతలు ఇరవై ఎనిమిది ఇరవైలో మనం చూస్తున్నాం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు వర్ధిల్లుదురని అదే సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదులో మనం చూస్తుంటున్నాం. నా మాటను, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా ఉండునని సామెతలు ఒకటి ముప్పై మూడులో మనం చూస్తుంటున్నాం. అలాగనే కీర్తన ఇరవై ఎనిమిది ఏడులో మనం చూస్తున్నాం. దావీదు తన అనుభవంలో పలుకుతున్న మాట, నా హృదయము ఆయన యందు అనగా దేవుని యందు నమ్మకం ఉంచును గనుక నాకు సహాయము కలిగెను అని మాట మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, ఇంతకాలము దేవుని యందు నీవు నమ్మకం ఉంచనట్లయితే ఇక నుంచైనా దేవుని యందు నమ్మకం ఉంచుము. ఆయన కృప నిన్ను ఆవరించి ఉంటుంది. ఇంతకాలం ప్రభుకు నమ్మకంగా లేవా? ఇక నుంచైనా దేవుని యందు నమ్మకం కలిగి ఉండుము, మెండైన దీవెనలు పొందుకొనుము. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ప్రకారం. ఇంతవరకు దేవుని యందు నమ్మకము లేక ఉన్నావు, ఇక నుంచైనా దేవుని యందు నమ్మకం కలిగి ఉండుము, వర్ధిల్లుతూ ఉండుము. ఇంతకాలము దేవుని వాక్యమును అంగీకరించని, దేవుని ఉపదేశమును వినని వ్యక్తిగా ఉన్నావా? ఇక నుంచైనా దేవుని వాక్యమును వింటూ సురక్షితముగా క్షేమముగా నీవు ఉండాలని కోరుచుంటున్నాను. ఇంతవరకు దేవుని యందు నమ్మకం ఉంచలేదా? ఇక నుంచైనా దేవుని యందు నమ్మకం ఉంచి ఆయన ఇచ్చే అద్భుతమైన సహాయమును పొందుకోవాలని ప్రేమతో మనయేస్తున్నాం. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ యందు నమ్మకముంచు వారిని మీ కృప ఆవరిస్తూ ఉంటుంది. మీ యందు నమ్మకముంచు వానికి మెండైన దీవెనలు. మీ యందు నమ్మకముంచువారు వర్ధిల్లుదురు. మీ ఉపదేశమును అంగీకరించువారు, మీ యందు నమ్మకముంచువారు సురక్షితంగా ఉంటారు. అదిగో మీ యందు నమ్మకముంచు వారికి సహాయము కలుగుతుంది అనే మాటలు విన్నాం కాబట్టి ఇంతవరకు వాక్యమైన నీ బిడ్డలు ఎవరైనా ఇంకా ఇంకా మీ అందు నమ్మకం లేనట్లయితే ఇక నుంచైనా నమ్మకం కలిగి మీ కృప ఆవరించున్నట్లు, మీ మెండైన దీవెనలు పొందుకున్నట్లు, సురక్షితంగా ఉండునట్లు, మీ సహాయం పొందుకున్నట్లు మీ తోడు కనికర నుంచి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకునండి. ఈ వాక్యమైన నీ బిడ్డలు ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే మీరే ముట్టి ఆరోగ్యాన్ని కలిగించి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you.